రాష్ట్ర ప్రజల దాహార్తి తీర్చే అమృతధారగా జలజీవన్ మిషన్ పథకాన్ని పునరుద్ధరించనున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. జనవరి నెలాఖరులోగా సమగ్రమైన ప్రాజెక్టు నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. గతంలో పథకం అమలులో జరిగిన లోపాలను సమగ్ర సర్వే ద్వారా గుర్తించామన్నారు. 38 సమగ్ర నీటిపారుదల వనరుల ద్వారా పైప్లైన్లు వేసి ప్రతి ఇంటికి రక్షిత నీరు ఇచ్చేలా కార్యాచరణ సిద్ధమవుతోందని, నీటి నిర్వహణ సరఫరా విషయంలోనూ పటిష్టమైన ప్రణాళిక ఉండేలా చూస్తున్నామంటున్న శశిభూషణ్ కుమార్తో ETV ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ కార్యక్రమాన్ని పునరుద్ధరిస్తూ అమృతధార పేరిట ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్ర స్థాయి కార్యశాలను కూడా నిర్వహించడం జరిగింది. మనతో పాటు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. జలజీవన్ మిషన్ రీవ్యాంప్ చేస్తున్నారు, ఇది ముందుకు తీసుకెళ్ళబోతుంది. సో ఎలాంటి మాడిఫికేషన్స్ జరగబోతున్నాయి?
ఇప్పుడు జల్ జీవన్ మిషన్కి ముఖ్యంగా మూడు ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఫస్ట్ అంటే ఇంటి ఇంటికి ఇండివిజువల్ ట్యాప్స్ ఇవ్వాలి. సెకండ్ ఏమిటి అంటే ఈ ఇండివిజువల్ ట్యాప్స్లో తలసారి 55 లీటర్ డైలీ నీళ్ళు రావాలి. థర్డ్ ఏమిటి అంటే ఈ నీళ్ళు, this water has to be quality water and from sustainable source. These are the three main objectives of Jal Jeevan Mission. ఇప్పుడు ప్రాబ్లం ఏమిటి అంటే ఈ రెండు రకాలుగా ఇష్యూస్ మన స్టేట్లో వచ్చినాయి. ఫస్ట్ is ఈ జల్ జీవన్ మిషన్కి మూడు ఆబ్జెక్టివ్స్లో థర్డ్ ఆబ్జెక్టివ్ దాదాపు మేము మర్చిపోయాము. సస్టైనబుల్ సోర్స్ నుంచి వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన బదులు మేము దాదాపు 77,000 small small works sanction చేసుకొని, ముఖ్యంగా 90% ఆఫ్ the కేసెస్లో చిన్న చిన్న బోర్వెల్ నుంచి వాటర్ సప్లై చేసే విధంగా చూసాం. That is not correct. ఎందుకు అంటే borewell water cannot be sustainable. రేపు చిన్న డ్రౌట్ వస్తే ఆ బోర్వెల్ డ్రై అయిపోతుంది, లేకపోతే వాటర్ లెవెల్ కిందికి దిగిపోతుంది. మేము ఆ వాటర్ లెవెల్ దాకా మళ్ళీ పోయే కోసము ఆ బోర్వెల్ ఫర్దర్గా డీపెన్ చేస్తే దానివల్ల క్వాలిటీ ఇష్యూ వస్తుంది. ఫ్లోరైడ్ రావచ్చు, ఇంకా వేరే మినరల్ రావచ్చు. So going beyond a particular depth also is a dangerous thing in these areas. దాంతోపాటు because of various reasons funding issues కూడా వచ్చినాయి, పేమెంట్ కూడా డిలే అయిపోయింది. దానివల్ల ఇది జల్ జీవన్ మిషన్ ప్రోగ్రెస్ మంచిగా లేదు. మొత్తం దేశంలో చూస్తే మాకు ఇప్పుడు అవుట్ ఆఫ్ 32 స్టేట్స్ 28, 29 ర్యాంక్లో ఉన్నాము. ఇట్లా ఉన్నప్పుడు మేము ఈ సంవత్సరము కొంచెం అన్ని స్కీమ్ ఎట్లా జరుగుతూ ఉంది కొంచెం అనలైజ్ చేసుకొని, రివ్యూ చేసుకొని, ఆగస్ట్ మంత్లో ఒక ఇంటి ఇంటికి పోయి ఒక పల్స్ సర్వే కూడా చేసి మేము అన్నీ స్టడీ చేసాం.
స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయిగా ఈ రీవ్యాంప్ చేసే కోసము, రీవ్యాంప్ ఎందుకు? Revamp just to achieve the major objective of Jal Jeevan Mission మేము రీవ్యాంప్ చేయబోతున్నాము. ఇప్పుడు మనకు పల్స్ సర్వే ద్వారా లేకపోతే వేరే ఫీడ్బ్యాక్ ద్వారా వచ్చిన అన్ని లోపాలు మేము క్లోజ్ చేసుకుంటూ జల్ జీవన్ మిషన్కి ఉన్న మెయిన్ ఆబ్జెక్టివ్ మీకు సస్టైనబుల్ సోర్స్ నుంచి ఎట్లా వాటర్ సప్లై చేస్తాము, అది మీకు ముఖ్యంగా అది మైండ్లో పెట్టుకొని మేము న్యూ డిపిఆర్ తయారు చేసే విధంగా ఇప్పుడు ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేశాము. డిపిఆర్ ఏజెన్సీ కూడా రెడీగా ఉన్నాయి, వర్క్షాప్ కూడా అయిపోయింది. సో మనకున్న టైం లైన్స్ మీకు if everything goes right, we will be having the new DPR in our hands by January end అండి. దాని తర్వాత మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇది అప్రూవల్ కోసం పెట్టుకుంటాం.
సస్టైనబుల్ సోర్సెస్ సంబంధించి మనకి ఎన్ని సోర్సెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సార్? అట్లాగే ఎంత బడ్జెట్ కూడా ఓవరాల్గా ఎంత అవుతుందని అంచనా వేస్తున్నాం?
రాష్ట్రంలో దాదాపు 100 కంటే పైన సస్టైనబుల్ సర్ఫేస్ వాటర్ సోర్స్ అంటే పెద్ద రిజర్వాయర్స్ మనకు ఉన్నాయి. ఆ పెద్ద రిజర్వాయర్స్లో మనము ఈ విధంగా ఈ రోజు వరకు ఒక టెంటేటివ్గా 38 సోర్సెస్ షార్ట్ లిస్ట్ చేశాము. కానీ ఇది ఫైనల్ కాదు. This is just to keep the DPR agency properly in the right direction. Actual survey ప్రకారంగా ఫీల్డ్కి పోతే కాస్ట్ ఉంటుంది, జియోగ్రఫీ ఉంటుంది, ఇవి అంతా పట్టి this number of sustainable sources might go between, let us say, 30 to 45, roughly 40 surface water sustainable sources ద్వారా మేము ఈ రీవ్యాంప్ టేకప్ చేసుకుంటాం.
ఎంత కాస్ట్ వరకు ఎస్టిమేటెడ్ ఎంతవరకు?
ఇప్పుడు మనకు ఉన్న ఇప్పుడు కరెంట్ దాని మేరకు, which is only a partial kind of a sanction with ground water source, borewell source, it is 27,000. New డిపిఆర్కి పోతే we will know exact cost of the new DPR only after it is worked out. కానీ మనకు ఎంత జనాభా ఉందో ఆంధ్రప్రదేశ్కి దాదాపు 5 క్రోర్స్. ఈ కంపేరబుల్ జనాభా ఉన్న వేరే రాష్ట్రంతో కంపేర్ చేసుకుంటే ఆ లెక్క పెడితే రఫ్లీ it will be coming to about 70,000 crores.
Sir, మనం చాలా వరకు చూస్తే మీరు పల్స్ సర్వే చేయించారు, దాదాపు 3 వీక్స్ ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయడం జరిగింది. What are the issues మెయిన్గా గుర్తించిన లోపాలు ఏం గుర్తించారు?
లోపాలు అంటే రకరకాలుగా వస్తాయి, కానీ మెయిన్గా సస్టైనబుల్ సోర్స్ లేకుండా డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ శాంక్షన్ చేసి కొంతవరకు టేకప్ చేయడం కూడా, that is number one. Number two, ఆ టేకప్ చేసిన ట్యాప్స్ ఉన్నాయి కానీ సోర్స్ రెడీ కాదు కాబట్టి ఆ ట్యాప్లో ట్యాప్ ఉంది కానీ ట్యాప్ పైన ఇన్వెస్ట్మెంట్ జరిగింది కానీ దాని ద్వారా నీళ్లు రావడం లేదు.
కొన్ని కొన్ని చోట నీళ్లు వస్తూ ఉంది కానీ 55 LPCD కంటే తక్కువ వస్తూ ఉంది, ఓన్లీ ట్రికల్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది. So these kind of things it came out, and that then lot of gap also is there. Some of the households are there which have not been sanctioned tap at all. So 4-5 types of things are there that we have to basically harmonize and bring out in the new DPR.
కొత్తగా తీస్తున్నటువంటి డిపిఆర్లో టెక్నాలజీ పరంగా కూడా చాలా వరకు రూరల్ ఏరియాలో మెయింటెనెన్స్ అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది ఈ ఉన్న స్కీమ్స్ కానీ మరి. సో ఇవి ఎలా అవుట్కమ్ చేయబోతున్నారు, టెక్నాలజీ దాన్ని ఎలా ఇంటర్వెన్ చేయబోతున్నారు?
అది కరెక్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ కొత్త న్యూ డిపిఆర్లో we are coming up with a proper sustainable model of O&M, number one, sustainable model of SCADA also. SCADA అంటే కొంచెం IT ఇంటర్వెన్షన్తో స్కీమ్ ఎట్లా నడుస్తూ ఉంది, లేకపోతే ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా వాల్వ్ రిమోట్లీ బంద్ చేయాలా, ఎట్లా క్వాలిటీ టెస్ట్ మనకు స్క్రీన్ పైన రావాలి, అటువంటి లైక్ విద్యుత్ సౌధాలో ఉంది కదా SCADA center, similar kind of thing we want to establish in this department also. Of course డిజైన్లో కొంత కొంత కొత్త ఆస్పెక్ట్స్ కూడా వచ్చినాయి. ఆ కొత్త డిజైన్ ఆస్పెక్ట్స్ కూడా మనము ఫాలో అవుతాము. We are also employing, trying to employ, they will be in place in next 1 week or 10 days, the best consultants, best consultancy that the country has to offer. దానికి ఆల్రెడీ ప్రాసెస్ మొదలు పెట్టాము. విదిన్ 7-10 డేస్ వాళ్ళు కూడా ప్లేస్లోకి వస్తారు and they will keep us guided in terms of the overall project as well as quality and technology aspects. Thank you.
ఇది రాష్ట్రంలో అమృతధార కార్యక్రమానికి సంబంధించి జనవరి నాటికి పూర్తిగా సమగ్రమైనటువంటి డిపిఆర్ని తయారు చేసి సుమారు 70,000 కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టే విధంగా కూడా ప్రతిపాదనలు పంపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి గడువు ముగిసినప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని మరింత గడువు పొడిగించాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం ద్వారా రాష్ట్రంలో జలజీవన్ మిషన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV news.